నల్లని కనుపాప రంగుల ప్రపంచం, మబ్బుల వెనకాల వెన్నెల అనంతం. ఇది వెలుతురు వెంట పయనం, వేడి చెమ్మతో కరిగిన నయనం, గుండె నిండిన రక్త సంబంధం. అన్న అమ్మగా మారిన తరుణం, నాన్న పేరుగా పెంచిన ధైర్యం, గంగ కలిసిన ప్రేమ తరంగం. అడుగుకి కాలు పరుగుకి వేలు, అన్నంటే చాలు ఆ కళ్ళ పూలు. అడుగుకి కాలు పరుగుకి వేలు, అన్నంటే చాలు ఆ కళ్ళ పూలు. లాలి పాడిన అన్న అనురాగం, లాలిపోసిన అన్న ఆకాశం, పెగు తెంచిన ప్రేమ బంధం, ప్రేమ మనసులో నిత్య వసంతం.